Welcome to I S R nine news. N T R జిల్లా జగ్గయ్యపేట పట్టణం ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ హైవే సమీపంలో ఉన్న షేర్ మహమ్మద్ పేట ఎక్స్ రోడ్లో నిన్న శ్రీకృష్ణ డాల్ఫిన్స్ దాబా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా శ్రీకృష్ణ డాల్ఫిన్స్ దాబా మేనేజ్మెంట్ మూర్తి వీరకృష్ణతో ఐఎస్ఆర్ నైన్ న్యూస్ మేనేజ్మెంట్ దాబా యొక్క వివరాలను తెలుగు రాష్ట్రాల ప్రజల ముందుకు తీసుకొచ్చారు. ఈ దాబాలో ప్రత్యేకంగా పల్లెటూరి వాతావరణం చూపిస్తూ పచ్చటి చెట్ల మధ్య ఈ దాబా ఉండడం చాలా ఆహ్లాదంగా ఉందని, చాలా మంచి రుచిగల ఆహారాన్ని అందిస్తున్నట్లు ఐఎస్ఆర్ నైన్ న్యూస్ మేనేజ్మెంట్ ఇనుపనుర్తి శ్రీనివాసరావు తెలియజేశారు. జగ్గయ్యపేట చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క దాబాను ఒకసారి విజిట్ చేసి ఫుడ్ టేస్ట్ చేయవలసిందిగా శ్రీకృష్ణ దాబా మేనేజ్మెంట్ మూర్తి వీరకృష్ణ ప్రజలను కోరారు.
Welcome to I S R nine news. Jaggayyapeta పట్టణంలో షేర్ మోహన్పేట ఎక్స్ రోడ్లోని నిన్న శ్రీకృష్ణ డాల్ఫిన్స్ డాబా ప్రారంభోత్సవం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మినిస్టర్ పార్థసారథి వచ్చారు. సో జగ్గయ్యపేట శాసనసభ్యులు కూడా ఈ యొక్క ప- కార్యక్రమంలో పాల్గొన్నారు. నెట్టెం రఘురాం గారు కూడా వచ్చారు. ఈరోజు డాల్ఫిన్స్ డాబాకు వచ్చాం మనం. ఇక్కడున్న మేనేజ్మెంట్ అడిగి తెలుసుకుందాం, ఎటువంటి ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, మరి సామాన్యుడు కూడా విజిట్ చేసి తినడానికి ఫెసిలిటీస్ ఉన్నాయా అనేది కూడా, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి కనుక్కున్నాం. మేనేజ్మెంట్ మన ముందున్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఎలా ఉంది సార్ ఈ ఆ, ఈ డాబా పెట్టడానికి గల కారణం ఏంటి, ఆ, ఏ విధంగా మీరు అనుకుంటున్నారు?
పెట్టడానికి కారణము అంటే నేను ఇది ఒకప్పుడు డాల్ఫిన్ అని మంచి ఫేమస్ ఉన్న పేరున్న డాబా అండి.
ఓకే
ఇది పాత హైవేలో ఉన్న టైంలో బాగా అనమాట. ఒకనొక టైంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఇక్కడ ఆగి తిన్న ప్రాముఖ్యత ఉంది దీనికి.
okay
దానికోసం అన్నట్టుగా ఇక ఒకప్పుడు బాగా నడిచిన పేరుంది కదా, మనం కూడా పిల్లలు ఉన్నారు, ఒక అందరికీ ఒక ఇరవై ముప్పై మంది ఇందులో వాళ్ళకి కూడా Job అలా ఉంటుంది అని చెప్పేసి ప్లాన్ చేసాము.
job opportunity. Okay
మే ఈ పేరు కూడా దాని ఆ పేరు అది కలవాలనే మళ్ళీ డాల్ఫిన్ అనే పేరుని కావాలని పెట్టాము.
ఓకే
నిన్న మెయిన్గా నిన్న మంత్రివర్యులు పార్థసారథి గారు, ఎక్స్ మంత్రివర్యులు మన రఘురాం గారు, శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు తాతయ్య గారు, వీళ్ళందరూ వచ్చి గ్రాండ్ ఓపెనింగ్ చేశారు. వాళ్ళందరూ వచ్చినందుకు వాళ్ళతో పాటు మా ఫ్రెండ్స్, పెద్దలు, మిత్రులు, బంధువులు అందరికీ నా ధన్యవాదాలు.
okay sir, food items ఎలా ఉన్నాయి ఇక్కడ? ఒక సామాన్యుడు లోపలికి వచ్చి తినడానికి?
ఫుడ్ ఐటమ్ ఫుడ్ ఐటమ్ అనేది నేను చెప్పకూడదండి, వచ్చిన కస్టమర్స్ చెప్తే ఉంటారు, మీరు ఆల్రెడీ అడిగే ఉంటారు.
ఎస్.
మెయిన్ సామాన్యుడు అనే దానికైతే ఇక్కడ పక్కా ఉంటుందండి.
ఓకే.
ఇవాళ బయట రెస్టారెంట్లు అన్నీ ఉన్నాయి, బట్ కాకపోతే అంతా ఖర్చుతో కూడుకొని ఉంది. దానికన్నా మేము ఖర్చు తగ్గించేసి ఎక్కువ మంది ఇక్కడ ఎంప్లాయ్మెంట్ పొంది ఎక్కువ లాభాలు రాకపోయినా కూడా ముందు వాటి మీద నడవాలని చెప్పేసి ప్లాను.
ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు సార్ ఈ దాబా వల్ల?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ముప్పై ఐదు మంది ఉన్నారండి. వే వెయిటర్స్ అయితే, క్లీనింగ్ వాళ్ళు అయితే, చెఫ్స్ అయితే, మొత్తం మేనేజర్లు అయితే థర్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు.
థర్టీ ఫైవ్ మెంబర్స్. అంటే అంతరు బయట వాళ్ళేనా సార్?
బయట వాళ్ళేనండి, బయట వాళ్ళు ప్లస్ ఈ క్లీనింగ్ సెక్షన్ ఇల్లంతా మన లోకల్ చుట్టుపక్కల వాళ్ళేనండి.
ఓకే. జగ్గయ్యపేట ప్రజలకి, చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి మీరు ఏమైనా చెప్పదలుచుకుంటున్నారా మీ డాబా తరఫున?
చెప్పడం అనేది ఏం లేదండి, ఒకసారి అందరూ వచ్చి ముందు టెస్ట్ చేయాలి. టెస్ట్ చేసి బాగోపో ఇంకేదన్నా బాగలేకపోతే లోపాలు ఉన్నా మాకు చెప్పి అవి మేము ఫీడ్బ్యాక్ ఇస్తే అవి మేము సరిదిద్దుకుంటాము.
ఫీడ్బ్యాక్.
ఫస్ట్ అయితే ఒకసారి అందరూ మా మీద దయ ఉంచి అందరూ ఒకసారి విజిట్ చేసి ఏదన్నా నచ్చకపోతే మాకు చెప్తే మేము సరిదిద్దుకుంటామండి.
ఓకే అండి. ఫ్యామిలీస్కి, చిల్డ్రన్స్కి ఎలా ఉంటుంది ఈ ప్లేస్?
సపరేట్గా ప్లాన్ చేసామండి. ఫ్యామిలీస్కి ఫ్యామిలీస్కి సపరేట్గా హట్టు, ఏసీ హట్టు, పిల్లలు ఆడుకోవటానికి కిడ్స్ పార్క్ లాగా, ఇంకా తొందరలో మన మినీ ఫంక్షన్ హాలు, ఈ బయట నుంచి వచ్చేవాళ్ళు ఎంప్లాయీస్ ఏదన్నా ఏసీ రూమ్స్ అడిగితే ఏసీ రూమ్స్ అట్లా అన్నీ ఉన్నాయండి.
ఓకే ఓకే
కిచెన్ కూడా కొత్త సెటప్ అండి. ఇప్పుడున్న సెటప్ ఎలా ఉంటుందో, ఫైవ్ స్టార్ సెటప్ ఎలా ఉంటుందో అలా ప్లాన్ చేసామండి. ఇక్కడ ఇప్పుడు మేము చేసిన సెటప్ ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదండి కిచెన్ సెటప్.
ఓకే, చాలా బాగుంది సార్. ఎందుకంటే సెటప్ చూసాము అండ్ ఫుడ్ కూడా నేను టేస్ట్ చేశాను, చాలా వండర్ఫుల్గా ఉంది, టేస్టీగా ఉంది.
Thank you sir, thank you sir.
And దాంతోపాటు సార్, మనకి ఒకవేళ ఎవరైనా ఫం చిన్న చిన్న ఫంక్షన్స్ జరుగుతుంటాయి, అలాంటి వాళ్ళకి క్యాటరింగ్ టైప్ కూడా ఏమైనా ఇవ్వగలటం అవుతుందా?
మెయిన్ అది కూడా ఉంది సార్, మెయిన్ క్యాటరింగ్ ఉంది, ప్లస్ ఫుడ్ కూడా సార్ అంతా ఓమ్ని టైప్ ప్లాన్ చేస్తున్నాము.
అది కూడా ఉందా? ఓకే.
ఇంకా వాళ్ళు వచ్చారు, వైట్ రైస్ చెప్పారు, కర్రీ అడిగారు అంటే కోటింగ్ ఉండకూడదు, ఆ ఇంట్లో కర్రీ అప్పటికప్పుడు ఇంట్లో ఫ్యామిలీ మమ్మీ డాడీ చేసిన టైప్ ఉండాలని మటన్ కర్రీ కానీ అలా నాన్ వెజ్ కర్రీస్ కానీ వెజ్ కర్రీస్ కానీ ఓన్లీ ఫ్యామిలీ టైప్ ఉండాలని ప్లాన్ అండి.
ఇంట్లో ఎలా అయితే మనం వండుతామో అలాంటి ఫుడ్ టేస్ట్ ఇస్తున్నారు మీరు. ఓకే.
ఎక్కువ కోటింగ్లు కానీ వేస్ట్ ఆయిల్స్ కానీ అలా వాడుకో వాడకుండా ప్లాన్ చేస్తున్నాము.
సో క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తున్నారంటారు.
క్వాలిటీ పక్కా అండి. క్వాలిటీ అనేది మేము చెప్పకూడదు, అది మీ మీ జనం పబ్లిక్ చెప్పాలి.
అంటే మీ మీరైతే మెయింటెనెన్స్ అయితే చేస్తున్నారు.
అలా ప్లాన్ చేయాలనేనండి. ఎందుకంటే ఇప్పుడు మనం వెళ్ళినా కూడా ఎక్కడైనా ఫుడ్ బాగోకపోతే మనం కూడా ఎంతోమందిని ఇందులో ఫుడ్ బాగలేదు మళ్ళీ ఇక్కడికి వెళ్ళకూడదు అని చెప్తూ ఉంటాం కదా.
అవును. ఎస్.
అలానే మన దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా ఒకసారి తిన్నారు అంటే అక్కడికి వెళ్ళండి రా బాగుంటుంది అని చెప్పే విధంగా ప్లాన్ చేస్తున్నాం.
నాన్ వెజ్ అన్ని ఐటమ్స్ ఉన్నాయండి?
నాన్ వెజ్ అన్ని ఐటమ్స్ ఉన్నాయండి.
సో వెజిటేరియన్ మీల్స్ కూడా దొరుకుతుందా?
వెజిటేరియన్ వెజిటేరియన్ మీల్స్ ఉంటుంది, వెజిటేరియన్ స్నాక్స్ ఉంటాయి, నాన్ వెజిటేరియన్ మొత్తం ఏ టు జెడ్ ఉంటాయండి.
సో
టీ, కాఫీ, జ్యూస్ అలా అన్నీ ఇక్కడికి వచ్చారు అంటే ఇంకా అన్నీ ఎంజాయ్ చేసేలా ప్లాన్ చేస్తున్నాం.
ఓకే, ఒక కంపెనీ నుంచి ఏదైనా స్టాఫ్ వస్తే ఒక ఎంతమంది సిట్టింగ్ వరకు అవైలబుల్ ఉంటుందండి మన దగ్గర?
మా దగ్గర ఉన్న దాంట్లో ఒక్క టైం ఒక సెటప్కి టూ ఫిఫ్టీ మెంబర్స్ని సిట్టింగ్ ప్లానింగ్ ఉంది.
ఓ గ్రేట్, ఫైన్. ఇంకా సార్ ఏమైనా స్పెషలైజేషన్స్ ఏమైనా ఉంటాయా ఇంకా మీ దగ్గర డిషెస్లో? కామన్గా అన్నిటిలాగా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఇలాంటివి కాకుండా ఇంకేమైనా స్పెషల్?
స్పెషల్ అంటే అలా లేదండి, అంతా ఓమ్ని టైప్గానే ప్లాన్ చేస్తున్నాము. ఇంకా ముందు ముందు ఇంకా కొన్ని గోదావరి టైపు అలా ప్లాన్ చే
ఓకే, సో మనం వీరకృష్ణ గారి ద్వారా విన్నాము. సో ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కూడా ఇంట్లో మన మదర్ ఏ విధంగా అయితే వంట చేసి మనకు పెడుతుందో అదే టైప్లోనే ఇక్కడ ఫుడ్ కూడా అవైలబుల్ ఉందని చెప్పేసి తెలియజేశారు. సో వండర్ఫుల్ డిషెస్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నారు. అండ్ చిన్న ఆఫీస్ స్టాఫ్ ఏదైనా వచ్చినా కానీ వారందరూ కూడా మొత్తం ఒక టూ ఫిఫ్టీ మెంబర్స్ ఒకే సిట్టింగ్లో కూర్చొని హ్యాపీగా సఫిషియంట్ ప్లేస్లో తినొచ్చు అని చెప్పేసి కూడా మనం మేనేజ్మెంట్ ద్వారా విన్నాము. సో అదేవిధంగా మరి సామాన్యుడు కూడా రెస్టారెంట్ అనేసరికి చాలామంది బోర్డు చూసి ఆ యొక్క ఎలివేషన్ చూసి భయపడి సామాన్యుడు లోపలికి ఎంటర్ అవ్వని పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ ఈ శ్రీకృష్ణ డాల్ఫిన్స్ డాబాలో వచ్చేసరికి సామాన్యుడు కూడా వచ్చి మంచి భోజనం చేయొచ్చు అని చెప్పేసి వారి ద్వారా విన్నాము. సో సామాన్యులకు కూడా హండ్రెడ్ పర్సెంట్ welcome చెప్తున్నారు ఈ డాల్ఫిన్స్ డాబా వారు. మరి అదేవిధంగా సార్ మనకి ఇక్కడ మండి అని చెప్పేసి చాలామంది చూస్తున్నారు కదా, మండి ఆప్షన్ ఉందా మన దగ్గర?
ఉంది సార్. అది అంతా సెటప్ అంతా నిన్న అవ్వలేదు, దానివల్ల ఇందాక నేను చెప్పలేదు మీకు.
ఓకే
అది ఈ టూ డేస్లో అయిపోద్ది. ఈ మండి అనే దానికోసం చాలామంది పిల్లలు ఖమ్మం వెళ్ళిపోతున్నారు.
ఓకే
అలా కాకుండా ఇక్కడ కూడా మండి బిర్యానీ, ఆ మండి కోసం అనేసి అరేబియన్ అతన్ని ఒక అతన్ని టెన్ ఇయర్స్ దుబాయ్లో చేసిన అతన్ని తీసుకొచ్చాము చెఫ్ని.
నైస్.
చాలా మంచి టేస్టీగా ఇస్తాము.
ఓకే, ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవబోతుంది సార్ మండీ సెక్షన్ కూడా?
ఇంకో టూ త్రీ డేస్లో స్టార్ట్ అయిపోద్దండి.
టూ త్రీ డేస్లో. సో ఇక్కడ మన లోకల్లో ఉన్న మరి యూత్ అందరికి కూడా, మన లోకల్లో ఉన్న యూత్ అందరికి కూడా ఇక్కడ శ్రీకృష్ణ డాల్ఫిన్స్ డాబాలోని మండి కూడా అవైలబుల్ ఉందంటున్నారు. సో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా యూత్ కూడా వచ్చి మీరు టేస్ట్ చేయడానికి వండర్ఫుల్గా ఉంటుంది. సో మీరందరూ కూడా మరి ఒకసారి విజిట్ చేయండి. మరి ఈ శ్రీకృష్ణ ఫ్యామిలీ డాబా ఏ విధంగా ఉంది, మరి మేనేజ్మెంట్ చెప్పినట్టుగా ఉందా లేదా, ఎలాంటి రుచికరమైన వంటలు వండుతున్నారు, మరి ఎలాంటి చెఫ్ని పెట్టారన్నది కూడా మీరు ఒక్కసారి మీ ఫ్యామిలీతో రండి. అండ్ ఫ్రెండ్స్ మీరందరూ కూడా కలిసి రావచ్చు. టూ ఫిఫ్టీ మెంబర్స్ కూడా సఫిషియెంట్గా కూర్చొని ఈ ఫ్యామిలీ డాబాలోని, ఈ డాల్ఫిన్స్ డాబాలోని మీరు హ్యాపీగా మీరు ఇంట్లో కూర్చొని ఎలా అయితే భోజనం చేస్తామో ఆ విధమైన టేస్ట్ టేస్ట్ చేస్తూ ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ మేనేజ్మెంట్ ద్వారా తెలుసుకున్నాం. అండ్ చిన్నపిల్లలు కూడా చాలా మంచి ఆహ్లాదకరంగా ఉంది. Of course hundred percent correct తను చెప్పింది కూడా మేనేజ్మెంట్. ఎందుకంటే ఇక్కడ మనం ఎక్కడ సీనరీ చూసినా కానీ ఇక్కడ సీనరీ చూస్తే అండి చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఒక్కసారి అది చూద్దాం. సో చూడండి, నేచర్ న్యాచురల్గా కనపడుతుంది. సో ఇలాంటి న్యాచురల్ ఇమేజెస్ అనేది చాలా రేర్గా కనపడతాయి. సో అందుకు మనం ఇలాంటి హట్స్ కానీ, మరి ఇటు సైడ్ బ్యాక్గ్రౌండ్లో ఇప్పటివరకు మేము మాట్లాడిన బ్యాక్గ్రౌండ్లో చూస్తే ఇక్కడ రైతు ఉంటాడు.
రైతు కూడా ఉంటాడు. ఇక్కడ మనం రైతు బొమ్మ చూడొచ్చు. సో ఇంత వినూత్నంగా చాలా డాబాలు చూసా కానీ ఎంత ఇదిగా ఏ- ఏ- ఎవరో కూడా డిజైన్ చేయలేదు. ఇది చూసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. ఎందుకంటే మనకి మరి పల్లెటూరు వాతావరణం అండ్ మంచి పచ్చని చెట్లు, మరి ఇక్కడ రోడ్డు, దాంతోపాటు ఇక్కడ పక్కనే మన ఏరు ఏరు లాంటిది కూడా ఇచ్చారు ఇక్కడ. సో ఈ ఇమేజ్ చూస్తే సో ఎవరికైనా కానీ చాలా ఇష్టపడతారు. ఇంకా చిన్నపిల్లలు అయితే ఇంకా చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. సో మనం ఇక్కడ ఈ డిజైన్ చూసి కూడా చాలా బాగా ఇది చేయొచ్చు. అండ్ దాంతోపాటు హట్స్ చూడొచ్చు. సో హట్స్ కానీ చూసుకున్నట్లయితే చాలా వండర్ఫుల్గా డిజైన్ చేశారు. ఇలాంటి హట్స్లోని ఈవినింగ్ టైంలో లేదా ఆఫ్టర్నూన్ టైంలో వచ్చి కూడా ఆ, మరి భోజనం చేస్తే చాలా మంచి ఆహ్లాదకరంగా ఉంటుంది. అంటే వండర్ఫుల్గా టైం స్పెండ్ చేయొచ్చు. సో ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి సమ్మర్లోని ఏసీ హట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయని చెప్పేసి ఇందాక మేనేజ్మెంట్ చెప్పారు. సో ఇలాంటి మంచి అట్మాస్ఫియర్ని మీరు ఎంజాయ్ చేయాలంటే definitely you have to attend the visit the మరి శ్రీకృష్ణ ఫ్యామిలీ డాల్ఫిన్స్ డాబాని మీరు విజిట్ చేయండి. సో దీనిలో ఫుడ్ని ఒక్కసారి టేస్ట్ చేయండి. మీకు నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయొచ్చు. సో వండర్ఫుల్ వ్యూ ఉంది. సో ఈ వ్యూని కూడా మిస్ కాకోకుండా మీరు అందరూ విజిట్ చేసి ఒక్కసారి దర్శించి చూడండి.
వెళ్ళి.